హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బెండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసి కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు. ఒక్కోసారి బెండకాయలు ఎక్కువ తీసుకొస్తాం కదండి, కర్రీ వేసిన తర్వాత కొద్దిగా మిగిలిపోతాయి, వాటిని ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటప్పుడు పచ్చడి చేస్తే బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఒక 10 బెండకాయల వరకు ఉన్నాయి, అవి ముక్కలు చేసి పెట్టుకున్నాను. బెండకాయ ఇందులో వెల్లుల్లి ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకుంటే బాగుంటుందండి. వేసేసి పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒక్కసారి వీటిని కలిపి కాసేపు మగ్గనిద్దాము. ఈ బెండకాయలకి కంటిన్యూగా మూత పెట్టి ఉంచొద్దండి, ఎందుకంటే ఇవి బంకలాగా వస్తుంది కదా, అందుకని చెప్పి అట్లా పెట్టకండి. కొద్దిసేపు మూత పెట్టిన తర్వాత తీసేసి దాంట్లో ఒక 2 కడిగి పెట్టుకున్నటువంటి చింతపండు రెక్కలు వేసేయండి. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పెడదాం. మిక్సీ చేసుకున్న తర్వాత బెండకాయ పచ్చడి అనేది ఇలా వచ్చింది కదండి. అయితే దీన్ని మనము పూర్తిగా మెత్తగా కాకుండా కొంచెము ఇలా ఒక్క ముక్క ఉంచుకుంటేనే బాగుంటుందండి. అంటే జిడ్డు జిగట జిగట అనేది రాకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇప్పుడు కొద్దిగా పోనీ పెట్టుకుందాము. అయితే పోనీలో ఈ పప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఆప్షనల్, వేస్తే వేయవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనము ఈ బెండకాయ మగ్గించేటప్పుడు అన్నీ వేసినాం కాబట్టి అవసరం లేదు. అదేవిధంగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను ఇప్పుడు పోపులో మిర్చి కూడా వేయట్లేదు.
ఓకే.
స్టవ్ పైన కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి, ఎందుకంటే బెండకాయలు మనం ఆయిల్లో ఫ్రై చేసినాం కదా, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాము.
నరాలు ఆడిపోవడం వాస్తవ అన్నం కిందకు నీళ్ళలో అనుకున్నాను.
ఆయిల్ వేసేసి దీంట్లో
వాస్తవం వస్తే కొంచెం.
ఆయిల్ వేడెక్కిన తర్వాత
కాకపోతే
ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 మెంతులు, పసుపు, ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా ఇంగు వేసేసారు కదండి. ఇప్పుడు ఈ ఆవాలు అన్నీ వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఉప్పు ఏదైతే ఉందో అది ఈ బెండకాయ పచ్చడిలో వేసేసేయండి. ఇప్పుడు చూడండి, ఎంతో రుచికరమైన బెండకాయ పచ్చడి రెడీ అయిందండి. ఇది అన్నంలోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యితోటి లేదా కొద్దిగా అన్నం చల్లారినట్లయితే నూనెతో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో కూడా. నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.